సార్, ఇటు చూడండి సార్.
ఎస్సీ హాస్టల్ ఉన్నాయి సార్. ఎస్సీ హాస్టల్లో అక్కడ అసలు వాటర్ బాగోట్లేదు, ఫుడ్ కూడా బాగోట్లేదు సార్. కొంచెం మీరు ప్రత్యేక శ్రద్ధ చూపించాలి ఒకసారి వచ్చి చూడండి సార్. వాటర్ అసలు అయితే అక్కడ బాగోట్లేదు. పక్కన ఉన్న కాలేజీ కూడా డైరెక్ట్ వాటర్ ఇచ్చేస్తున్నారండి.
నేను వెళ్ళి చూస్తాను.
లాస్ట్ టైం డిఎన్ఆర్ కేజీఎల్ కాలేజీ గురించి 2021 టైంలో పెద్ద ఉద్యమం జరిగింది సార్ రాష్ట్ర వ్యాప్తంగా. ఆ టైంలో ఏలూరు జిల్లా కలెక్టరేట్లో ధర్నా చేశామని చెప్పి 47 మంది విద్యార్థుల పైన 8 సెక్షన్లతో కేసులు పెట్టారండి. ఇప్పటికీ వాయిదాలు తిరుగుతాం సార్. లాస్ట్ టైం కూడా మన లోకేష్ గారిని కలిసినప్పుడు మేము గవర్నమెంట్ వచ్చినామంటే తీసేస్తామని చెప్పారు సార్. మీరు కొంచెం దృష్టి సారించి కేసు కొంచెం తీయించండి సార్. రిక్వెస్ట్ ఏంటంటే అమ్మాయిల నుంచి ఇంకో సమస్య ఉంది సార్. మన భీమవరం హెడ్ క్వార్టర్ అవడం చాలా ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి చదువుకుంటున్నారండి. సిఎస్ఎన్ కాలేజీ, డిఎన్ఆర్ ఇవన్నీ లాంగ్ అయ్యేసరికి కొంతమంది ఆకతాయిలు అమ్మాయిలు వెళ్తున్నప్పుడు వాళ్ళ వెనకాల బళ్ళు వేసుకుని వెళ్ళడం, అమ్మాయిలు నేర్పించడం ఇబ్బంది పెడుతున్నారు సార్. మీరు కొంచెం ఎస్పీ గారితో మాట్లాడి ఏదైనా she team ఏర్పాటు చేయండి సార్ భీమవరంలో. జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు జిల్లాలో ఉన్న భీమవరంలో ఉన్న పులపర్తి రామాంజనేయులు గారిని ఈరోజు కలవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెండింగ్ మెస్ ఛార్జీలను ఎమ్మటే విడుదల చేయాలని, జీవో నెంబర్ 35 రద్దు చేసి ఎయిడెడ్ కాలేజీలకు పునర్వైభవం తీసుకురావాలని, జీవో నెంబర్ 77 రద్దు చేసి పీజీ విద్యార్థులకు స్కాలర్షిప్లు అందించాలని, ఈ సమస్యలపైన ఎమ్మెల్యే గారికి వినతి పత్రాన్ని అందించాం. ఆయన సానుకూలంగా స్పందిస్తూ ఈ సమస్యలని రానున్న అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని, వాటి పరిష్కారం కోసం పనిచేస్తానని ఆయన తెలియజేశారు.
పత్రం ఇవ్వడం జరిగింది. దీని మీద స్థానిక సమస్యలు ఉన్న భీమవరంలో ఏవైతే ప్రభుత్వ రంగ ఎస్సీ హాస్టల్స్, బీసీ హాస్టల్స్ ఉన్నాయో అందులో మౌలిక సదుపాయాలు ఎక్కడా లేవు. సీజనల్ ఫీవర్ స్టార్ట్ అవడంతో విద్యార్థులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. దానికి శానిటైజర్స్ కానీ, వాటర్ ఫెసిలిటీస్ కానీ ఇంకా అవి భారీగా ఎక్కువ అవుతున్నాయి. దాని మీద కూడా ప్రభుత్వం స్పందించాలి. ఇంకా ఏవైతే అది స్కూల్స్ దగ్గర ఆడపిల్లల మీద లైంగిక దాడులు ఎక్కువ అవుతున్నాయి, ఇంకా వాటి మీద కూడా ప్రభుత్వం దృష్టి పెట్టి పనిచేయాలని చెప్పి.